ఇల్లీగల్ అఫైర్స్ కానీ ఇట్లా. అంటే ఇప్పుడు అతన్ని సుఖపెట్టాలని అంటే ఆవిడని సుఖపెట్టాలన్నా ఏమన్నా మార్గాలు ఉంటాయా వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్లో? లేదంటే వారి దాంపత్య జీవితం ఎలా ఉండాలి అసలు?
వీటన్నిటికన్నా కూడా ఫస్ట్ అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్.
ఎస్.
పూరి గుడిసెలో ఉండే వాళ్ళు కూడా చక్కగా సంతోషంగా ఉంటున్నారు.
అదేలేండి.
వాళ్ళున్నంత సంతోషంగా విల్లాస్లో ఉండేవాళ్ళు, వెల్ సెటిల్డ్ వాళ్ళు కొంతమంది ఉండలేకపోతున్నారు. వీటన్నిటికీ Over expectations.
ఎందుకంటారు? Over expectations.
Over expectations ఒకటి, అండ్ అండర్స్టాండింగ్ లేకపోవడం ఒకటి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ ఎఫెక్షన్ అనేది లేకపోవడం ఒకటి.
ఓకే.
వెనకటి రోజుల్లో చూసుకుంటే అండి, భర్త వస్తే తిన్నావా తినలేదా అని భార్యను అడిగేవాళ్ళు.
అదేలేండి.
అండ్ దానితో పాటు భార్య కూడా భర్త వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు.
అదేలేండి.
ఒక బాండింగు, ఆ కనెక్షన్ అనేది బాగా ఉండింది. ఈ రోజుల్లో అది లేదు.
ఓకే.
నేను ఇక్కడికి వెళ్తున్నా, నేను ఇక్కడ తినేస్తున్నా అనని కూడా కొంతమంది చెప్పని మగవాళ్ళు ఉన్నారు.
ఓకే. అదేలేండి.
అంటే ఒకటి ఎలా అంటే, భార్య భర్త వస్తారని చెప్పి చక్కగా అన్ని ప్రిపేర్ చేసి ఇంట్లో తన కోసం వెయిట్ చేస్తుంది. తను టైంకి రాడు, లేదు అంటే తను రాను అని చిన్న ఇంటిమేషన్ కూడా ఆవిడకేమి ఇవ్వరు.
అదే.
ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఆవిడకి పంపించరు.
So communication problem.
Communication problems ఉన్నాయి. అండ్ ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఆలోచించడం కూడా తగ్గిపోయింది. ఎవరి స్వార్థానికి వాళ్ళు తయారయ్యారు.
వీళ్ళ కోసం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇటువంటి కేసెస్ ఏమైనా వస్తున్నాయా మీ దగ్గరికి?
ఫస్ట్ వచ్చేవే ఇవన్నీ.
ఆహా.
ఈ రోజుల్లో వచ్చేవన్నీ ఇవే కేసెస్.
అంటే ఎక్కువగా మీ ఆయుర్వేదంలో, మీ హెల్త్ కేర్లో ఎక్కువగా మీరు దేనికి ట్రీట్మెంట్ ఎక్కువ చేసి ఎక్కువగా కనిపించే కేసులు ఏంటి మీ దాంట్లో?
ఎక్కువగా వచ్చేసి కౌన్సిలింగ్స్ ఎక్కువగా ఉంటాయండి. అండ్ జనరల్ ట్రీట్మెంట్స్ ఎక్కువగా ఉంటాయి. హెర్బల్స్ తోటి మనం అన్నీ కూడా న్యాచురల్ హెర్బల్స్ తోటి.
Okay.
And chronic STD infections ఎక్కువగా చూస్తుంటాము.
ఓకే.
సోరియాసిస్ ఇవి ఎక్కువగా చూడడం. అండ్ ప్రతి దానికి కూడా డైట్ అనేది మన దగ్గర ఉంటుంది.
ఓకే.
అండ్ కౌన్సిలింగ్ కూడా కొన్ని ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ ఈ ఫ్యామిలీ కోచ్ అంటే మీకు ఇంకా మీకు తెలిసే ఉండొచ్చు వీటి గురించి.
కరెక్ట్.
ఎక్కువగా అందరూ ఇప్పుడు స్ట్రెస్కి వెళ్ళడం, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇష్యూస్ ఎక్కువగా రావడం, దానికి వాళ్ళు డిప్రెషన్స్లోకి వెళ్ళడం, ఏవేవో రకరకాల మెడిసిన్స్ సొంత ప్రయత్నాలు చేసి యూట్యూబ్లో చూసి తెచ్చుకోవడం, వాటిని యూజ్ చేయడం, తర్వాత ఏమన్నా రియాక్షన్స్ వచ్చాయని చెప్పి బాధపడడం, ఆ మెడిసిన్స్ ఏమని ఏమీ రిజల్ట్ లేవని, ఇలాగా ఒకటి కాదు చాలా ఉంటాయండి ఇందులో.
అదేలేండి. అదేలే. అదేలేండి. అదే. అదేలేండి.
సో అయితే ఎక్కువ
మీరు ఎక్కువగా ఏ కేసెస్ అంటే ఇప్పుడు ఫెర్టిలిటీకి మీ దగ్గర ఎంతవరకు ఉంది?
ఫర్టిలిటీ ఇష్యూస్ ఎక్కువగా చూస్తాము. ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే బాగానే ఉందండి రిజల్ట్.
ఓకే.
సో ఫస్ట్ అంటే పిల్లలకి పుట్టడం దానికన్నా కూడా ఎక్కువగా పీసీఓడి, పీసీఓఎస్ ఎక్కువగా వస్తుంటారు.
సో పీసీఓడికి మీకు మీ
ఫస్ట్ డైట్ నేను వాళ్ళకి ప్రిస్క్రైబ్ చేసేది Diet, physical activity.
okay. Okay.
After వాళ్ళకి హెర్బల్స్ ఇస్తాం మనం, అంతే. సేమ్ ప్రాబ్లం
ఇటువంటి అంటే ఏమైనా టైం ఉంటుందా మేడం? అంటే ఒక పీరియడ్ ఆఫ్ టైము?
మనము వాళ్ళకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే పీసీఓస్ ఉందనుకోండి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోము. అండ్ లేదు అంటే సిస్టులు ఉంటాయి కొంతమందికి. సో సిస్టులు ఉన్నా, ఏమన్నా నీటి బుడగలు ఉన్నా, సో వాటన్నిటికీ వాళ్ళకుండే ఆ పర్సంటేజ్ని బట్టి, ఆ సిస్టులు క్వాంటిటీని బట్టి మనం వాళ్ళకి డైట్ అనేది ఉంటుంది. అందరికీ ఒకలా ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ ఫీవర్ వచ్చే వాళ్ళకి 1 ఆర్ 2 డేస్ మనం మెడిసిన్ ఇస్తే తగ్గుతుంది. అదే టైఫాయిడ్, డెంగ్యూ అంటే మినిమం 3-4 డేస్, వన్ వీక్ వరకు ఉంటుంది. సో వాళ్ళకుండే బాడీలో ఉండే ఇన్ఫెక్షన్ని బట్టి మనము టైం పీరియడ్ అనేది డిసైడ్ చేయాల్సి ఉంటుంది.